నటసింహం Nandamuri Balakrishna, lady super star Vijayashanti జోడీ అప్పట్లో హిట్ పెయిర్. వారిద్దరూ నటించిన అనేక చిత్రాలు ప్రేక్షకులను విశేషంగా అలరించాయి. అలాంటి జోడీ మళ్లీ ఇన్నాళ్లకు కలిసి నటించబోతుందన్న వార్త ఇప్పుడు వైరల్ అవుతోంది. దాంతో అభిమానుల్లో ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎందుకంటే బాలయ్య, vijayashanti దాదాపు 32 ఏళ్ల క్రితం నిప్పురవ్వ అనే సినిమాలో చివరిసారిగా కలిసి కనిపించారు. balakrishna ఎంతమంది హీరోయిన్స్ తో నటించినా, అలాగే vijayashanti ఎంతమంది హీరోలతో జోడీ కట్టినా వారిద్దరి జంటనే ఒక ప్రత్యేకమని చెప్పాలి. బాలయ్య సరసన అత్యధిక విజయాలు చూసిన నాయికగా vijayashanti నిలిచారు. అలాగే vijayashantiకి 2 గోల్డెన్ జూబ్లీస్ అందించిన హీరోగా బాలయ్య జైత్ర యాత్ర చేశారు. వారిద్దరి తొలి చిత్రం కథానాయకుడు సిల్వర్ జూబ్లీ చూసింది. ఇక వారిద్దరి జోడీతో రూపొందిన ముద్దుల కృష్ణయ్య, ముద్దుల మామయ్య సినిమాలు గోల్డెన్ జూబ్లీ జరుపుకున్నాయి. బాలయ్య తొలిసారి డ్యూయల్ రోల్లో కనిపించిన అపూర్వ సహోదరులలోనూ vijayashanti ఓ నాయిక. balakrishna తొలి పొంగల్ మూవీ భార్గవ రాముడులోనూ విజయశాంతే హీరోయిన్. ఇలా చెప్పుకుంటూ పోతే డజనుకు పైగా హిట్ మూవీస్లో బాలయ్య, vijayashanti అలరించారని చెప్పాలి. 1984లో వచ్చిన కథానాయకుడు మొదలు 1993లో వెలుగు చూసిన నిప్పురవ్వ దాకా బాలయ్య, vijayashanti కలిసి 16 చిత్రాలలో నటించారు. వారిద్దరి కాంబోలో వచ్చిన కథానాయకుడు, పట్టాభిషేకం, ముద్దుల కృష్ణయ్య, దేశోద్ధారకుడు, అపూర్వ సహోదరులు, భార్గవరాముడు, మువ్వగోపాలుడు, భానుమతి గారి మొగుడు, ఇన్స్పెక్టర్ ప్రతాప్, భలే దొంగ, ముద్దుల మామయ్య, లారీ డ్రైవర్, తల్లిదండ్రులు, రౌడీ ఇన్స్పెక్టర్ చిత్రాలు జనాన్ని భలే ఆకట్టుకున్నాయి. ఇక సాహస సామ్రాట్, ముద్దుల మేనల్లుడు అంతగా అలరించలేకపోయాయి. అలా ఈ హిట్ పెయిర్ అభిమానులకు ఒక స్పెషల్. అలాంటి జోడీ మళ్లీ కలిసి ఒక సినిమాలో కనిపించనుందంటే ఫ్యాన్స్ కు పండగే కదా. ఇంతకు balakrishnaతో vijayashanti మరోమారు నటించబోయే సినిమా ఏదంటే ప్రస్తుతం చిత్రీకరణ జరుపుకుంటున్న akhanda 2. అసలే balakrishnaకు అచ్చొచ్చిన దర్శకుడు బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతోన్న సినిమా ఇది. ఇప్పటికే బాలయ్యతో వరుస హిట్స్ తో హ్యాట్రిక్ చూశాడు బోయపాటి. సూపర్ హిట్ అఖండకు సీక్వెల్ గా రూపొందుతోన్న akhanda 2లో ఓ కీలక పాత్రలో vijayashanti కనిపించనున్నారని విశేషంగా వినిపిస్తోంది. ఇక అదే నిజమైతే ఫ్యాన్స్ కు లభించే కిక్కే వేరని చెప్పక తప్పదు. ఇక బాలయ్య కెరీర్లో ఫస్ట్ పాన్ ఇండియా మూవీగా akhanda 2 తెరకెక్కుతోంది. అలాగే ఇది డైరెక్టర్ బోయపాటికి తొలి సీక్వెల్ సినిమా. akhanda సాధించిన ఘన విజయంతో ఈ రెండో భాగం పైన భారీ అంచనాలున్నాయి. ఈ చిత్రాన్ని రామాచంట, గోపీచంద్ ఆచంటతో కలిసి బాలయ్య చిన్న కూతురు తేజస్విని నిర్మిస్తున్నారు. ఇలా పలు విధాల క్రేజీ ప్రాజెక్టుగా వస్తోన్న akhanda 2లో vijayashanti నటిస్తే మరింత క్రేజ్ లభిస్తుందనేది అభిమానుల అంచనా. ఇప్పటిదాకా అయితే మేకర్స్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ akhanda 2లో vijayashanti, బాలయ్య కలిసి కనిపిస్తే మాత్రం అభిమానులకు పండగనే చెప్పాలి. మరి చూద్దాం ఈ హిట్ పేరుతో akhanda 2 ఇంకెన్ని రికార్డులను బ్రేక్ చేస్తుందో.